హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన useful tips అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది. మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఎంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy. ఇలాంటి పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని useful tips ఏనండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టిప్ వచ్చేసి మిక్సీ జార్లు అయితే పెద్ద గిన్నెలు ఒక్కొక్కసారి యూజ్ చేయం కదండి. యూజ్ చేయకుండా పక్కన పెట్టేసుకుంటే అవి ఒక్కొక్కసారి బ్లేడ్లు అనేది స్టక్ అయిపోయి ఉంటూ ఉంటాయి కదండి. స్టక్ అయిపోయిన బ్లేడ్లు స్టక్ అయిపోయి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదండి. అలా ఇబ్బంది పెట్టినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా మిక్సీ జార్ మిక్సీ జార్లో ఉన్నటువంటి బ్లేడ్లు స్టక్ అయిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా కొంచెం కొబ్బరి నూనె ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ కొంచెం ఇలా ఆ మిక్సీ జార్లు బ్లేడ్లో వేసుకున్నట్టయితే చక్కగా లూజ్ అయిపోతుందండి. ఇలా మొత్తం కూడా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా. ఇలా ఒకసారి తిప్పుకున్న కోకోనట్ ఆయిల్ని వేసాం కదండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా చేతితో ఇది మొత్తం అప్లై చేసేసుకొని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉంచేసుకొని ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని మిక్సీ జార్ని కొంచెం హీట్ చేసుకున్నాం అనుకోండి. ఒకటి రెండు సార్లు ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒకటి రెండు సార్లు ఇలాగ మిక్సీ జార్ని హీట్ చేసుకున్నాం అనుకోండి, లోపల ఆ బ్లేడ్ అనేది కరిగిపోతుందండి, లూజ్ అయిపోతుంది. మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలాగ మనం తిప్పుకున్నా కూడా బ్లేడు తిరుగుతుందండి. ఇలా మిక్సీ జార్లు బ్లేడ్లు స్టక్ అయిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇలా హీట్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్ చక్కగా పనిచేస్తుంది. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. సో ఇలా మిక్సీ జార్లు స్టక్ అయిపోయినప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి. ఇలా నేను మిక్సీ జారు వాడకుండా పక్కన పడేసానండి. అలా ట్రై చేశాను, చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Tip number two, ear phones ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఎక్కువగా వాడుకొని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పడేసినప్పుడు డస్ట్ పట్టేసి బాగా దుమ్ము పట్టేసి ఉంటూ ఉంటుంది కదండి. అది ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ఇయర్ ఫోన్స్కి డస్ట్ పట్టేసినప్పుడు ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దానిపైన మనం వాడుకునే టూత్ పేస్ట్ ఏదైనా సరే కొంచెం పేస్ట్ ఇలా వేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా రిమూవ్ అయిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే సో ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఇదైతే మనం కొంచెం పేస్ట్ వేసుకుని ఇలా క్లాత్ మీద ఇలా చక్కగా క్లీనింగ్ చేసుకోవచ్చు. అద్భుతంగా పనిచేస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
టిప్ నెంబర్ త్రీ, మనం తినే రైసు ఒరిజినల్ అవునా కాదా అని ఎలా తెలుసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా రైస్ని అయితే తీసుకున్నాను. ఇలా ఈ రైస్ను ఒక గ్లాసు వాటర్లో వేసి చూస్తున్నానండి. మనకి ఈ రైసు ఇందులో మునిగిపోయి ఉంటే, రైసు అడుగు మునిగిపోయి ఉన్నాయనుకోండి, అవి ఒరిజినల్ రైస్ అని అర్థం అండి. లేదంటే పైకి తేలుతూ ఉన్నాయనుకోండి, అందులో ప్లాస్టిక్ కలిసిందని అర్థం అండి. మనకైతే ఇవి ఈ రైస్ అయితే మునిగిపోయి ఉన్నాయి కదండి, ఇవి ఒరిజినల్ అండి. ఇలా మనం తీసుకొచ్చుకున్న రైసు ఒరిజినల్ కాదా అని ఈ విధంగా తెలుసుకోవచ్చండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఒకవేళ మనకి పైకి తేలుతూ ఉన్నాయనుకోండి, మంచి బ్రాండ్ ఉన్న రైస్ తెచ్చుకోండి. I hope ఈ టిప్ కూడా మీకు యూజ్ అనుకుంటే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకున్నానండి దీనిలో. అలానే నిమ్మబద్ద కొంచెం రసం అనేది పిండుకోవాలి. దీనిలో కొంచెం ఇలా రసం పిండేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని, హెయిర్ ఫాల్తో బాగా బాధపడుతూ ఉంటారు కదండి, ఈ చలికాలంలో బాగా ఎక్కువగా ఉంటుంది. అలా ఎక్కువగా ఈ ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. పెరుగులో కొంచెం నిమ్మరసం కలుపుకొని ఇలాగా మనం తలస్నానం చేసే ముందు ఒక అర్ధగంట ముందు పెట్టుకొని ఇది మొత్తం మన తలకి అప్లై చేసేసుకొని ఒక అర్ధగంట ఆగిన తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే మంచి రిలీఫ్ అనేది ఉంటుందండి. అలానే ఆ ప్రాబ్లం అనేది త్వరగా రాకుండా ఉంటుంది. డే బై డే ఇలా చేస్తూ ఉంటే మనకి హెయిర్ ఫాల్ సమస్య పోతుందండి. హెయిర్ ఫాల్ సమస్య ఉన్న వాళ్ళు ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అనేది అవసరం లేదండి. డే బై డే మనం ఇలాగా కొంచెం పెరుగులో నిమ్మరసం కలుపుకొని ఇలా మనం హెయిర్కి అప్లై చేసుకున్నాం అనుకోండి, ఒక అర్ధగంట ఆగి తలస్నానం చేస్తే చక్కగా మనకి ఈ ప్రాబ్లం అనేది పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి మీ friends and family number share చేసి వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ ఫైవ్, మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మిక్సీలో ఏదో ఒకటి మనం పడుతూనే ఉంటాం కదండి. అలా పట్టినప్పుడు బాగా మనం మసాలాలు పట్టుకున్నప్పుడు కానీ చట్నీలు పట్టుకున్నప్పుడు కానీ ఒక్కొక్కసారి మిక్సీలో పడిపోయి బాగా మురికి డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి. ఇలా గార పట్టిన మరకలు కూడా ఈజీగా మనం క్లీనింగ్ చేసుకోవచ్చండి. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా మిక్సీ అయితే డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి, ఈ డస్ట్ని ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. మిక్సీ లోపల కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని కొన్ని వాటర్ అయితే ఇలా చల్లుకోవాలండి. ఇలా చల్లుకొని పాతవి టూత్ బ్రష్లు ఉంటాయి కదండి, మనము ఇలా ఒక బ్రష్ని తీసుకొని దీనిలో సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ అయితే చల్లుకున్నాం కదండి. ఇలా లోపల ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. ఇలా బ్రష్ చేసి చక్కగా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఇలా ఈజీగా బ్రష్ పెట్టి ఇలాగా క్లీన్ బ్రష్ పెట్టేసి ఇలాగ చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా లోపల ఉన్నటువంటి మా మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. చూసారా, ఈ విధంగా కూడా మనం చక్కగా సాల్ట్ వేసుకుని దానిపైన కొంచెం వాటర్ చల్లుకొని ఇలాగా మళ్ళీ క్లాత్ పెట్టేసి పొడి క్లాత్ పెట్టి ఇలాగ బ్రష్ పానిచ్చి చేతితో అయితే మనం రుద్దలేం కదండి లోపల పెట్టి, అలా మనం ఒక టూత్ బ్రష్ తీసుకొని ఇలాగ చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. అలానే బయట పక్కకు కూడా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని ఇలాగ మనం కొంచెం సాల్ట్ వేసుకొని మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఏదైనా కూడా కొంచెం వేసుకొని ఇలా బయట పక్కన కూడా ఇలాగ మార్కలు కానీ డస్ట్ కానీ పడుతూ ఉంటుంది కదండి. ఇలాగ చట్నీ పడినా మనం మసాలాలు పడినప్పటికీ కూడా ఈ మిక్సీ అనేది చక్కగా ఈ విధంగా ఈజీగా క్లీనింగ్ చేసుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకుని దానిపైన కొంచెం పేస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగ మనం క్లీనింగ్ చేసుకోవటం వల్ల లోపల ఉన్నటువంటి ఫంగస్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ చక్కగా పోతుందండి. అంటే మనం దీంట్లో సాల్ట్ వేసాం కదండి, చక్కగా దానికి చాలా బాగా పనిచేస్తుందండి. కొంచెం పేస్ట్ వేసుకుని సాల్ట్ వేసుకుని బయట పక్క కూడా ఇలా వైర్ అని పక్కన సైడ్లు కానీ ఈజీగా క్లీనింగ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయ్యిందండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా చూసారా ఎంత చక్కగా నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా వైర్లతో కూడా చక్కగా మనం నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ సిక్స్, చిన్న బాటిల్ అయినా పెద్ద బాటిల్ అయినా ఇలాగా మూత దగ్గర ఇలాంటివి కొంచెం కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకునే భాగాన్ని మనకి చాలా బాగా యూజ్ పడుతుందండి. ఇది బాటిల్ క్యాప్ని ఇలాగ కట్ చేసుకుని ఇయర్ స్పూన్స్ని మనం ఇలా పెట్టేసుకొని ట్రావెలింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చిక్కులు పడకుండా మనం తీసుకుని వాడుకోవటానికి అవసరానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా మనం బాటిల్ క్యాప్ని ఇలా కట్ చేసేసుకొని ఇందులో ఇందులో ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నట్టయితే మనకు తీసుకుని వాడుకోవటానికి చాలా చక్కగా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది. మనకి చిక్కు పడిపోకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇలా హ్యాండ్ బ్యాగ్లో మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చిక్కు పడకుండా మనకు తీసుకునే అవసరానికి వాడుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందని తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ friends and family number share చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నేను రోజు ఛానల్లో useful tips అయితే షేర్ చేస్తానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching.